నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా సరే కనీసం ఒక్కసారైనా సరే ఈ toncils ప్రాబ్లంతో వాళ్ళ పిల్లల్ని తీసుకురావడం అనేది, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక బర్నింగ్ ఇష్యూ. డాక్టర్స్ చాలామంది తీసేద్దాం, సర్జరీ చేద్దాం అంటూ ఉంటారు, కానీ తల్లిదండ్రులు దానికి ఒప్పుకోరు. మరి ఏంటి toncils ప్రాబ్లం, ఎందుకు వస్తుంది? వాస్తవానికి toncils అనేది మన శరీర రక్షణ వ్యవస్థలో ఒక భాగం. చిన్నపిల్లలు వాళ్ళకి శుభ్రత గురించి సరైన అవగాహన ఉండదు. మరీ చిన్నపిల్లలు అయితే అసలు చేతికి ఏది ఇస్తే అది నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆడుకునే బొమ్మలు కూడా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాగ ఏది పడితే అది నోట్లో పెట్టుకునే అలవాటు ఉంది కాబట్టి బయటనున్న క్రిములు ఆ పెట్టుకునే వస్తువులతో గొంతులోకి చేరే అవకాశం ఉంటుంది, తద్వారా శరీరంలోకి చేరే అవకాశం ఉంది. కాబట్టి మన శరీరం మొట్టమొదటి గేట్వే, రోగనిరోధక శక్తి గేట్వే కింద toncils అనేవి ఏర్పాటు చేసుకుంది. సో నోటి ద్వారా ఏదైనా ఒక క్రిమి శరీరంలోకి చేరేటప్పుడు ముఖ్యంగా toncils దగ్గర అది అడ్డుకుంటుంది అనమాట. సో ఇలాగా ఆ రక్షణ వ్యవస్థ మనల్ని కాపాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ పిల్లల్లో పది లేదా పన్నెండు సంవత్సరాలు దాటేశాక వాళ్ళకి శుభ్రత మీద, జాగ్రత్తల మీద అవగాహన వచ్చేస్తుంది. సో అక్కడి నుంచి పెద్దగా మన రోగనిరోధక వ్యవస్థ మనల్ని కాపాడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఆ వయసు దాటిన తర్వాత, అంటే ప్యూబర్టీ దాటిన తర్వాత toncils ప్రభావం అనేది క్షీణించిపోతుంది. మీరు గమనించండి, పన్నెండు లేదా పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళలో toncils ప్రాబ్లం అనేది చాలా చాలా అరుదు. పెద్దవాళ్ళు అయితే దాదాపుగా ఉండదనే చెప్పాలి. కారణం ఏంటంటే మనం తీసుకునే విషయాల్లో జాగ్రత్తలు పెరగడం. క్రిములని ఎదుర్కోవడానికి ప్రకృతి toncils వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది, బాగుంది. కానీ ఇవి ఎలాంటి టైంలో ఎంతవరకు స్పందించాలో అంతవరకే స్పందించాలి. కొంతమందిలో ఇవి అవసరానికి మించి రెస్పాండ్ అవుతూ ఉంటాయి. ఏ క్రిములు లేకపోయినా లేదా కొద్దిపాటి క్రిములు ఉన్నా కూడా ఓ ఓవర్గా స్పందించేసి వాచిపోయి పేషెంట్కి అసలు తినడానికే అవస్థ పెట్టేలాగా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. పిల్లల పాపం ఆ బాధ భరించలేక, మింగలేక చాలా ఇబ్బంది పడి ఏడుస్తూ ఉంటారు. సో ఇలాగా toncils అతిగా స్పందించినప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ పరంగా మనం స్టెప్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వారం రోజులు దాటినా కూడా, అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా toncils అనేది తీవ్రత తగ్గకపోతే, ఉపశమనం కలగకపోతే ఖచ్చితంగా మీరు వైద్య పర్యవేక్షణలోకి వెళ్ళాల్సిందే. మీరు గమనించండి, ఎక్కువగా భారతదేశంలో శీతాకాలం టైంలో బ్యాక్టీరియా వైరస్ల ప్రభావం, ముఖ్యంగా వైరస్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను చిన్నపిల్లల్లో కూడా శీతాకాలం మొదటి నుంచి మొదలుపెట్టి తరచుగా toncils ప్రాబ్లం అనేది వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. పిల్లల నోట్లోకి క్రిములు ఎలా చేరుతున్నాయి? అఫ్కోర్స్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతి వస్తువుని నోట్లో పెట్టుకోవడం అలవాటు కూడా ఇది ఒక కారణం. ఇదే ఒకటే కాకుండా ఆల్రెడీ ఒక ఇన్ఫెక్షన్ ఉన్న బాబు లేదా పాప లాలాజలం ద్వారా కూడా మరొకరికి ఈ క్రిములు సోకే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి పిల్లలు వాళ్ళు తిన్న ప్లేట్ కానీ, లేదంటే వాళ్ళు తాగిన గ్లాస్ కానీ, వాళ్ళు వాడిన స్పూన్ లాంటివి ప్రాపర్గా వాష్ చేయకుండా మరొక బేబీ కనుక షేర్ చేసుకుంటే అది ఇన్ఫెక్షన్ అనేది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సోకే అవకాశాలు ఉంటాయి. అలాగే పిల్లలు ఆడుకునేటప్పుడు కూడా వాళ్ళు దగ్గరగా ఉండి మాట్లాడుకునేటప్పుడు ఆ తుంపరల ద్వారా కూడా, లాలాజలపు తుంపరల ద్వారా కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇన్ఫెక్షన్ సోకే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఒక ఇంపార్టెంట్ విషయం గమనించారు. మీ పాపను మీరు శుభ్రంగా పెట్టుకున్నంత మాత్రాన ఉపయోగం లేదు. మీ పాప శుభ్రత మీ చేతుల్లో ఉంటుంది, కానీ మీ పాప లేదా బాబు ఆడుకుంటున్న ఇతర పిల్లల శుభ్రత మీ చేతుల్లో లేదు. వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోవాలి. కానీ చూసుకోకపోతే వాళ్ళ నుంచి మీ పిల్లలకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు ఎవరితో ఆడుతున్నారు, ఎవరితో దగ్గరగా ఉంటున్నారు, ఎవరితో షేర్ చేసుకున్నారనే విషయాల్ని కొంత జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. లేకపోతే మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రయోజనం లేకుండా పోతుంది. టాన్సిల్స్లో సాధారణంగా మనకు కనబడే లక్షణాలు ఏంటి? మీరు గొంతు బాగా తెరిచి టార్చ్ లైట్ వేసి చూస్తే లోపల భాగాల్లో అటు ఇటు ఈ toncils అనేవి వాచిపోయి కనిపిస్తూ ఉంటాయి. వీటిని toncillitis అంటాం. దానిపైన తెల్లటి పసుపు రంగులో మచ్చల్లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒకటే కాకుండా పేషెంట్కి గొంతు బాగా ఒరిసిపోయి ఉండడం, మింగలేకపోవడం, ముఖ్యంగా లిక్విడ్ మింగగలుగుతారు కానీ సాలిడ్స్ మింగలేకపోవడం, పిల్లలైతే పాపం ఈవెన్ స్పూన్తో మీరు ఏదైనా పెరుగన్నం పెట్టినా కూడా మింగలేక గట్టిగా ఏడ్చేసి ఇబ్బంది పడుతూ ఉండడం, కొన్నిసార్లు జ్వరం వస్తూ ఉండడం, చలి కలుగుతూ ఉండడం, వాళ్ళకి తలనొప్పి, వికారం, వాంతులు, ఇట్లాంటి కంప్లైంట్లు రావడం, ముక్కు బ్లాక్ అయ్యేలాగా జలుబు చేస్తూ ఉండడం, ముక్కులోంచి కఫం వెనక్కి గొంతులోకి దిగుతూ ఉండడం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా ఈ కంప్లైంట్లో సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడితో ఈ సమస్య ఆగిపోకుండా కొన్నిసార్లు ఆ ఇన్ఫెక్షన్ కనుక ఊపిరితిత్తుల్లో కూడా సోకితే శ్వాస ఇబ్బంది పడుతూ ఉండడం, గొంతుకి అటు ఇటు కూడా బిళ్ళ కట్టడం, మీరు జాగ్రత్తగా చేతితో తడివి చూస్తే కొన్నిసార్లు బిళ్ళలు కడుతూ ఉంటాయి. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా కొన్నిసార్లు మనకి ఈ toncillitis కనిపిస్తూ ఉంటుంది. మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవడానికి ముందు కొన్ని ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. పిల్లల్లో జాగ్రత్తలు మరీ ముఖ్యం. ఫస్ట్ జాగ్రత్త, నోట్లోకి క్రిములు వెళ్లకుండా చూసుకోవాలి. ఏది పడితే అది నోట్లో పెట్టుకునే అలవాటు మానాలి. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు అది యూరిన్కి వెళ్ళినా లేదంటే రిటర్న్కి వెళ్ళినా కూడా బయటకు వచ్చినప్పుడు రెండు చేతులు కూడా, ఒక చేయి కాదు రెండు చేతులు కూడా క్లీన్గా సోప్తో వాష్ చేసుకోవాలి. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం అనేది మంచి అలవాటు. బ్రష్ కూడా రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండాలి. రెండు మూడు నెలలు దాటి బ్రష్ వాడద్దు. వాడడం వలన అక్కడ దాంట్లో క్రిములు పెరిగే అవకాశం ఉంటుంది. మనం బ్రష్ చేసుకున్నప్పుడు గొంతులోకి పోతూ ఉంటాయి.
దగ్గినా తుమ్మినా కూడా ఖచ్చితంగా చెయ్యి అడ్డు పెట్టుకోవాలి, లేకపోతే మన నుంచి వేరే వాళ్ళకి సోకే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైతే చెయ్యి అడ్డు పెట్టుకున్నామో, అంటే పిల్లలు దగ్గు వచ్చినప్పుడు చెయ్యి అడ్డు పెట్టుకుంటే ఆ చెయ్యి ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఇది చాలా కీలకమైన జాగ్రత్త. గోరువెచ్చటి నీళ్ళ గార్గిలింగ్ కూడా టాన్సిల్ సమస్యలో చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇది పెద్ద మెడిసిన్ కూడా కాదు. గోరువెచ్చటి నీటిలో కాస్తంత ఉప్పు కలిపి గొంతులో కంట గార్గిలింగ్ చేయించాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ నీళ్లు మరీ వేడిగా ఉండకుండా చూసుకోండి. మీకు మీరు చెయ్యి పెట్టి చెక్ చేసుకోవాలి పెద్ద పెద్దవాళ్ళు, అప్పుడే పిల్లలకి ఇవ్వాలి. గొంతులో కంట రోజుకి మూడు సార్లు గార్గిల్ చేయగలిగితే తొందరగా ఈ ప్రాబ్లం అనేది ఉపశమనం కలిగే అవకాశం ఉంది. పిల్లలు మంచి పౌష్టికాహారం తినాలి. రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ సరిపడా ఉంటే పదే పదే టాన్సిల్ సమస్య మిమ్మల్ని ఏడిపించకుండా ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ అలా మెయింటైన్ కావాలంటే సరిగ్గా ఆహారం తినాలి. మీరు పిల్లలకి జాగ్రత్తలు చెప్పకపోతే, చిన్నప్పటి నుంచి తినడం అలవాటు చేయకపోతే, మీరు ఏది పెట్టినా ఏరుతూ ఉంటారు పిల్లలు. మీరు గమనించండి, బిర్యానీ కనుక పెడితే వెజిటేబుల్ బిర్యానీ, ఆ వెజిటేబుల్స్ అన్నీ తీసి పక్కన పెట్టి ఆ రైస్ తినేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఉపయోగం ఏముంది? సో ఇవన్నీ కూడా పాటిస్తే చాలా వరకు సమస్య ఇక్కడితోనే ఆగే అవకాశం ఉంది. మరి పరీక్షల విషయానికి వస్తే కొన్ని సింపుల్ టెస్ట్లతో మనం toncils తీవ్రతను అంచనా వేసుకోవచ్చు. ఫస్ట్ ఉదాహరణకి విజువల్ ఎగ్జామినేషన్, గొంతులోకి టార్చ్ లైట్ వేసి చూసి ఎలాంటి తీవ్రత ఉంది అనేది డాక్టర్ ఈజీగా తెలుసుకుంటాడు. ఇవి అవసరం అనుకుంటే గొంతులో కంట మనం ఒక స్వాబ్ పంపించి, అంటే చిన్న కాటన్ పంపించి అక్కడ ఎటువంటి క్రిములు పెరుగుతున్నాయో కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళకి ఎలాంటి చికిత్స చేయాలనేది కూడా మనం టెస్టుల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. బ్లడ్ టెస్టులు కూడా కొన్ని రకాలు చేస్తూ ఉంటాం. అంటే రక్తంలో ఇన్ఫెక్షన్ ఏమైనా కలిసిందా, ఎంత తీవ్రంగా ఇన్ఫెక్షన్ ఉంది అనేది తెలుసుకోవచ్చు. ముఖ్యంగా జ్వరం ఉన్న వాళ్ళలో ఇటువంటి బ్లడ్ టెస్టులు కూడా చేయిస్తూ ఉంటాం. సో ఇటువంటి అనేక రకాల టెస్టుల ద్వారా మనం తీవ్రత అనేది అంచనా వేస్తాం. మరి సర్జరీ అవసరమా అని కనుక చూస్తే ప్రతి దాంట్లోనూ సర్జరీ అనేది అవసరం లేదు. toncils అనేవి మన స్వతహాగా ఉండే రోగనిరోధక వ్యవస్థలో భాగం. కానీ కొన్నిసార్లు అవి ఓవర్గా స్పందించి అతిగా స్పందించినప్పుడు మాత్రమే మనం సర్జరీ అనేది ప్లాన్ చేసుకోవాలి. దానికి కూడా ఒక పారామీటర్ ఉంది. ప్రపంచ ప్రఖ్యాత మేయో క్లినిక్ లెక్కల ప్రకారం ఒక సంవత్సరంలో ఏడు సార్లు దాటి పిల్లలు జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా ఏడు సార్లు దాటి toncils కనుక తీవ్రంగా ఇబ్బంది పెట్టినట్టయితేనే మీరు సర్జరీ గురించి ఆలోచించాలి. సర్జరీ చేస్తే ఏం పర్లేదు ఏం పర్లేదు అంటారు, కానీ ఎంతో కొంత రోగ నిరోధక వ్యవస్థ ప్రభావితం అవుతుంది. సో గొంతులోకి బ్యాక్టీరియాని నిలువరించే శక్తి తగ్గుతుంది కాబట్టి కాస్తంత ఇన్ఫెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా సర్జరీ అనేది చిట్ట చివరి ఆప్షన్గా పెట్టుకోవాలి తప్ప వచ్చి toncils వచ్చిన ప్రతి ఒక్కరికి సర్జరీ అనేది కరెక్ట్ కాదు. ఇక చికిత్స విషయానికి వస్తే దీనికి రెండు రకాలుగా మనకి మెడిసిన్స్ వాడుతూ ఉంటాము. ఒకటి గార్గిలింగ్కి, రెండోది ఓరల్గా తీసుకోవడానికి. గార్గిలింగ్ అంటే పుక్కిలించడానికి. దీంట్లో తరచుగా వాడే మెడిసిన్ త్రిఫలా చూర్ణం. త్రిఫలా చూర్ణం కషాయం చేసుకుని, అంటే సుమారుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి ఒక పెద్ద స్పూన్ త్రిఫలా చూర్ణం కలిపి ఒక పావుగంట సేపు బాగా మరిగించి వడగట్టాలి. దీన్ని త్రిఫలా కషాయం అంటారు. ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుంది. కొన్నిసార్లు త్రిఫలా ఒకటే కాకుండా మనకి ఇన్ఫెక్షన్ కనుక ఉంటే, అంటే మీరు చూస్తే లోపల పచ్చగా కనుక లేయర్స్ లాగా కనిపిస్తూ ఉంటే అటువంటప్పుడు త్రిఫలాతో పాటు అతి మధురం, దీన్ని ఎష్టి మధు అని కూడా అంటూ ఉంటారు, ఈ చూర్ణం కలిపి కషాయం తయారు చేసుకోవాలి. ఎంత పాలలో కలపాలంటే త్రీ is to one, మూడు భాగాలు త్రిఫల చూర్ణానికి ఒక భాగం ఎష్టి చూర్ణం, ఎష్టి మధు చూర్ణం కలిపి ఇందాక చెప్పినట్టుగా దాన్ని కషాయం చేసుకుని గార్గిలింగ్ చేయాలి. గార్గిలింగ్ చేసేటప్పుడు ఆ కషాయం కాస్త గోరువెచ్చగా ఉండాలి. దాంట్లో కొద్దిగా సైంధవ లవణం కలపాలి. కలిపి రోజుకి మూడు సార్లు గొంతులో కంట గార్గిల్ చేస్తే ఇన్ఫెక్షన్ తీవ్రత అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పంచవల్కల క్వాద చూర్ణం అని ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది. ఇది కచ్చా కచ్చా పౌడర్ లాగా ఉంటుంది. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళకి ఒక టూ స్పూన్స్ పంచవల్కల క్వాద చూర్ణం కలిపి ఒక పావు గంట సేపు నానబెట్టి తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక పదిహేను నిమిషాలు తక్కువ ఫ్లేమ్లో అలా బాయిల్ చేసి వడగడితే ఆ వచ్చేది పంచవల్కల క్వాద చూర్ణం, పంచవల్కల క్వాదం అంటారు. ఈ క్వాదాన్ని కొద్దిగా సైంధవలవణం కలిపి గొంతులో కంట గార్గిల్ చేస్తే toncils వాపు తగ్గి కాస్త మింగే పరిస్థితి వస్తుంది మనకి. పట్టిక ఆలం అంటారు దీన్ని. ఇది కూడా ఈ రకమైన toncils కేసెస్లో చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఆలం మీకు మీరుగా వాడొద్దు. ఇది కొన్నిసార్లు చిన్నపిల్లలు, బాగా చిన్నపిల్లలు యూస్ చేస్తే వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంది. అలాగే డైల్యూట్ చేసేటప్పుడు తక్కువ నీళ్లు కనుక మీరు కలిపినట్టయితే గొంతంతా మండిపోయే అవకాశం ఉంది. దీనికి డోసెస్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక కప్పు నీళ్ళకి కేవలం ఒక హాఫ్ స్పూన్, చిన్న స్పూన్, టీ స్పూన్ అంటాం కదా, టీ స్పూన్లో సగం ఆలం పౌడర్ కలపాలి. బాగా మిక్స్ చేసి గొంతులో కంట గార్గిల్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇది మీకు మీరుగా చేయొద్దు. వైద్యుడి పర్యవేక్షణలో చెక్ చేసి అతను ఓకే అంటే మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే నస్యకర్మ అని ఒక దీంట్లో చికిత్స చేస్తాం. నస్యకర్మ అంటే ముక్కులోకి డ్రాప్స్ లాగా ఆయిల్స్ వాడతాం. టాన్సిల్ సమస్య రావడానికి జలుబు కూడా ఒక ప్రధాన కారణం. జలుబు ఉన్న వాళ్ళలో ముక్కు వెనకాతల నుంచి కఫం అనేది గొంతులో కంట అలా దిగి అక్కడున్న toncils వాచిపోయి పేషెంట్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తరచుగా జలుబు రాకుండా ఇలాగ కఫం అనేది దిగకుండా చేసే శక్తి నస్యకర్మ చికిత్సకు ఉంది. ఈ ట్రీట్మెంట్లో భాగంగా అనేక రకాల ఆయిల్స్ ఉంటాయి. షడ్బిందు తైలం అని, అణు తైలం అని. దీంటిని ఈ ఆయిల్స్ని ఆ బేబీ ఏజ్ బట్టి, అతని సమస్య తీవ్రత బట్టి ముక్కులో డ్రాప్స్ లాగా వేస్తాం. ఇది కనుక చేస్తే తరచుగా వచ్చే టాన్సిల్ సమస్య అనేది చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆయుర్వేద షాపుల్లో ఖదిరాది వట్టి అని టాబ్లెట్స్ దొరుకుతాయి. ఈ చోబుల్ క్యాప్సూల్స్ టాబ్లెట్స్ అనమాట. అంటే మనం చప్పరించవచ్చు. రోజుకొక నాలుగైదు సార్లు చిన్న టాబ్లెట్ ఇది. మీరు దీన్ని చప్పరిస్తూ ఉంటే గొంతులో ఇరిటేషన్ తగ్గి ఆ గొంతులో మింగలేకపోవడం అనే ప్రాబ్లం అనేది మనకి కంట్రోల్లోకి వస్తూ ఉంటుంది. ఇవే కాకుండా సితోపలాది చూర్ణం అని ఆయుర్వేదిక్ షాప్లో దాదాపుగా అన్ని ఆయుర్వేదిక్ షాప్లో ఈ పౌడర్ దొరుకుతుంది. ఇది ఒక చిన్న పావు చెంచా పొడి తీసుకుని ఒక చెంచా తేనెలో కలిపి నాకాలి.
దీనివలన గొంతంతా ఫ్రెష్ అయ్యి ఫ్రీగా ఉండి కాస్తంత పేషెంట్ ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ఈ పౌడర్ని పిల్లలు ఇష్టంగా నాకుతారు. మా పాప అయితే అసలు కావాలి కావాలని అడిగి మరి నాకుతుంటుంది, అంత రుచిగా ఉండే మెడిసిన్ ఇది. దీనివలన ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, గొంతు కూడా ఫ్రెష్గా ఉండి కాస్త ఏదైనా పెడితే తినగలుగుతారు, ఊపిరి కూడా ఫ్రీగా అందుతూ ఉంటుంది. లవంగాలు లవంగాల వాటర్ కూడా దగ్గు రాకుండా కొంతవరకు ఇన్ఫెక్షన్ తగ్గించే శక్తి కలిగి ఉంది. ఎలాగా అంటే ఒక మూడు లవంగాలు తీసుకుని బాగా దంచి ఒక లీటర్ నీళ్ళల్లో వేసి ఒక అరగంట సేపు ఆ నీళ్ళని తక్కువ ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. తర్వాత వడగట్టేయాలి. మామూలు నీళ్ళ బదులు ఈ నీళ్ళు కనుక గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు తాగుతూ ఉంటే గొంతు ఇరిటేషన్ తగ్గి కాస్తంత గొంతు ఫ్రీ అయ్యే అవకాశాలు ఉంటాయి. అల్లం హనీ వాటర్ కూడా ఉపశమనం రావడంలో చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో ఒక రెండు చెంచాలు తేనె, ఒక చెంచా అల్లపు రసం, ఫ్రెష్గా అల్లాన్ని దంచేసి నొక్కితే రసం వస్తుంది గుడ్డలో వేసి. సో ఇది వన్ is to two రేషియోలో అల్లం తేనె ఉండాలి. దీన్ని గోరువెచ్చటి నీటిలో కలిపిన నీళ్ళని ఉదయం రాత్రి కూడా చిన్న గ్లాస్తో ఆరారా ఆరారా తాగుతుంటే గొంతు అనేది ఫ్రీగా అయ్యే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా కాస్త గొంతు ఫ్రీగా అవడానికి అనేక రకాల చిట్కాలు. ఇవి కాకుండా ఆయుర్వేదంలో అనేక రకాల మందులు కూడా వాడుతూ ఉంటాం. ఉదాహరణకి కఫకేతు రసమని, అగస్త్య రసాయనమని, కాంచనార గుగ్గులు అని, వ్యాధిహరణ రసాయనమని, గంధక రసాయనమని, ఇలాగా అనేక రకాల మందులు ఇన్ఫెక్షన్ తగ్గించడానికి, లోపల వాపు తగ్గించడానికి మనకు ఉపయోగపడుతుంటే వీటిని ఒక క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో ఆయుర్వేదిక్ పేరు చెప్పి ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళిపోయి నాడి పట్టుకొని చూస్తాడనో లేదంటే తరతరాల నుంచి ఉందని చెప్పి ప్రతి ఆయుర్వేదం బోర్డు పెట్టిన ప్రతి వ్యక్తికి దగ్గర తీసుకెళ్ళి మీ బాబుని అప్పచెప్పేకండి, లేనిపోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక మీరు టాన్సిల్ సమస్యను చూపించి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ సమస్య దాదాపుగా మ్యాక్సిమం కేసెస్లో సర్జరీ లేకుండా పూర్తిగా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయి. నమస్తే.